ప్రజలకు అందుబాటులో ఉండే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వమని పద్దెనిమిదవ డివిజన్ మాజీ కౌన్సిలర్ మారెల్లి రాజిరెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం పద్దెనిమిదవ డివిజన్ పరిధిలోని అల్లూరులో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుండేటి రాజేష్ తో కలిసి మాట్లాడారు. గత ప్రభుత్వం అనేక విధాలుగా తెలంగాణ ప్రజలను మోసం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం గెలవడంతోటే మహిళలకు బస్సు ఫ్రీ, ఆరోగ్యశ్రీ కార్డుకు రెండు లక్షల నుంచి పది లక్షలకు పెంచిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు. అలాగే రేషన్ కార్డు లేని వారికి ఆరు గ్యారంటీలు పొందాలంటే సంబంధిత దరఖాస్తు ద్వారా ప్రజాపాలనలో స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. అలాగే రైతు బంధు, గృహలక్ష్మి తదితర సంక్షేమ పథకాలు రావాలంటే ఈ దరఖాస్తు ద్వారానే సాధ్యమవుతాయని తెలిపారు.
మొన్న ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంకు రావడానికి రావడానికి ముందు చెప్పినటువంటి ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలను ముందే అమలు చేయడం జరిగింది అదే రోజున. అదొకటి బస్సు బస్సులో ఉచిత ప్రయాణం, రెండవది ఆరోగ్యశ్రీకి సంబంధించింది మరి రెండు లక్షల నుంచి పది లక్షల వరకు దాన్ని పెంచడం జరిగింది. అందులో కాకుండా ఇందిరమ్మ ఇండ్లు కానీ, గృహలక్ష్మి కానీ, మరి అదేవిధంగా మహాలక్ష్మి కానీ ఇవన్నిటి కూడా కార్యక్రమంలో తీసుకోవడం జరిగింది. ఈరోజు తండోపతండోపాలుగా అంటే గత పది సంవత్సరాలు పరిపాలించినటువంటి వ్యక్తులు ప్రభుత్వం ఓ రేషన్ కార్డు లేక, ఓ ఇల్లు లేక, కరెంటు మీటర్ లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి తరుణం ఈ పబ్లిక్ని చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉన్నది. మనము ఎంతో గొప్పలు చెప్పుకున్నారు గత ప్రభుత్వం. మరి ఆ ప్రభుత్వంలో ఈరోజు వరకు పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించినటువంటి ప్రభుత్వంలో ఈరోజు వరకు తెల్ల రేషన్ కార్డు ఇయ్యనటువంటి దౌర్భాగ్య పరిస్థితి, మరి అదేవిధంగా ఇల్లు లేనటువంటి పరిస్థితి. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, మన ఠాగూర్ మక్కాన్ సింగ్ గారు వీళ్ళందరూ కూర్చొని కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఎంతమందికి ఎన్ని బాధలు ఉన్నాయి, ఎంతమంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఎంతమందికి ఉద్యోగం లేకుంటున్నారు, ఎంతమందికి కరెంటు పరిస్థితి లేకుంటున్నారు అని చెప్పి ఈ ప్రజల వద్దకే పాలన విధంగా ఈ పాలన ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకే వాళ్ళు తీసుకొని, ఇంకా ఊర్లో లేకుంటే ఈ దరఖాస్తును తీసుకొని ఆరో తారీఖు వరకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో మన పద్దెనిమిదవ వార్డు అని చెప్పి అక్కడ ఇస్తే తీసుకొని రిసిప్ట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.